Jubilee Hills లో నెట్ నెట్ వెంచర్ సంస్థ నిర్మిస్తున్న భవనం, jubilee hills లో నిర్మిస్తున్న మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్కు జిహెచ్ఎంసీ జలక్. తక్కువ ఎత్తులో స్టిల్ట్లు, సెట్ బ్యాక్ నిబంధనలు బేఖాతరు. గతంలోనే ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదికలు. తాజాగా దీనిపై జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి ఆదేశాలు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎంత పెద్ద బిల్డింగ్ అయిపోయిందా ఎవరికి కనపడలేదు అక్కడ. మనలాంటి వాళ్ళం సామాన్యులం ఒక అడుగు ముందుకు కడితేనో, లేకపోతే G+1 permission తీసుకొని పైన ఒక పెంట్ హౌస్ వేస్తేనో తెల్లారొచ్చి ఉంచుంటారు ఇంటి ముందు. ఇంత పెద్ద బిల్డింగ్ కడుతుంటే జిహెచ్ఎంసీ వాళ్ళు నిద్రపోతున్నారా? అక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉన్నాడా, వాళ్ళు లేడా అసలు అక్కడ? ఇంత పెద్ద బిల్డింగ్ అది చూడండి, చిన్నది కాదు, గుడిసె కాదు అది. ఇంత భారీ కన్స్ట్రక్షన్ అయిపోయేంత వరకు కూడా టౌన్ ప్లానింగ్ అధికారి నిద్రపోతున్నాడు అక్కడ. That city centre అది, jubilee hills అంటే ఏడో మూల కూడా కాదు. రాజధానిలోని jubilee hills ప్రాంతంలో net net ventures private limited సంస్థ చేపట్టిన మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణంపై ఉల్లంఘనలు ఉన్నాయి. వాటిని తొలగించాలని హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి ఆదేశాలు జారీ చేశారు. నిబంధనలకు ఇచ్చిన అనుమతులు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలు వెంటనే తొలగించండి. అవి తొలగించే వరకు నిర్మాణ పనులు నిలుపుదల చేయండి. లేని పక్షంలో తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణంపై గతంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సమగ్ర విచారణ జరిపి అడ్డగోలుగా అనుమతులు జారీ చేశారని ప్రభుత్వానికి నివేదించింది. పలువురు అధికారులపై చర్యలు తీసుకోవాలని సిఫార్సులు చేసింది. జిహెచ్ఎంసీ కమిషనర్ తాజా ఆదేశాల ప్రకారం మొత్తం G+12 అంతస్తు భవనం కూల్చవలసిందే అని నిపుణులు చెప్తున్నారు. G+12 కట్టే వరకు చూస్తూ ఉన్నారంటే గొప్ప ఇంకా అంతకన్నా ఏముంటుంది అంతగా. jubilee hills సొసైటీకి చెందిన 865.42 చదరపు గజాల స్థలం కలిపి భారీ నిర్మాణానికి నెట్ నెట్ వెంచర్ సంస్థ అనుమతులు తీసుకుంది. ఇక్కడ నందగిరి హిల్స్కు చెందిన హెచ్ఎండిఏ స్థలాన్ని jubilee hills సొసైటీ స్థలంగా చూపించి మొదట 2021లో 7 సెల్లార్లు G+5 అంతస్తులో అనుమతులు తీసుకున్నారు. నగరపాలక సంస్థ అధికారులు దస్త్రాలు పరిశీలించుకుని అనుమతులు జారీ చేశారు. నిర్మాణం ప్రారంభించిన తర్వాత అనుమతులు మార్చి 7 స్టిల్ట్ G+12 అంతస్తుల అనుమతులు జారీ చేశారు. దీనిపై నందగిరి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ తరపు పలువురు ఫిర్యాదులు చేసినా నగరపాలక సంస్థ అధికారులు పెడచెవిన పెట్టారు. విజిలెన్స్ విభాగం రంగంలో దిగి విచారణ చేయడంతో ఇక్కడ భారీ ఉల్లంఘనలు వెలుగులో చూశాయి. ఈ నిర్మాణ సంస్థ వెనక రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్నట్లు ఫిర్యాదులు కూడా ఉన్నాయి. 3 ఏళ్లుగా న్యాయ విచారణ అనంతరం జిహెచ్ఎంసీ కమిషనర్ నిర్మాణ సంస్థ వాదనలు బుధ గురువారం విన్నారు. ఇక్కడ చూడండి, 2021లోనూ ఉల్లంఘనలు జరిగినాయి. 24, 25 వచ్చింది. 4 ఏళ్ల తర్వాత పడేయమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. అంటే ఇప్పుడు నేను ఇక్కడ చెప్తున్నా ఏంటంటే ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి.
ముందు వీటిని పడేసే ముందు ఈ 4 ఏళ్ళు చూస్తా ఊరుకున్న టౌన్ ప్లానింగ్ వాడిపైన, జిహెచ్ఎంసీ వాడిపైన, హెచ్ఎండిఏ పైన, రెవెన్యూ వాళ్ళపైన, అందరిపైన కేసులు పెట్టాలి కదా. మరి ఇక్కడ ఇప్పుడు ఇది పడేస్తారు, అయిపోయిందా? అక్కడితో సమస్య సాల్వ్ అయిపోయినట్టేనా? కాదు కదా. దానికి ఎవడైతే పర్మిషన్ ఇచ్చాడో వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వాలి మీరు. రెవెన్యూ రికవరీ యాక్ట్ చట్టం ప్రకారం ఇంతకాలం అక్కడి నుంచి ఆ బిల్డింగ్ కట్టున్నందుకు వాడు ఎంతమంది నుంచి ఎంత వసూలు చేసి ఉంటాడు, అవన్నీ కూడా మీరు రికవరీ చేయాలి. పడేస్తే అయిపోదు, పడేసి చేతులు దులిపేసుకుంటారు. రోజు మేము చెప్తున్నాం దీని గురించి.